హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ ఏడడుగుల బంధం 94వ భాగం చదువుకుందాము. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. శ్రావణిని పట్టుకుని ధరణి, కృష్ణవర్మ నిన్నెలా అల్లరి పెట్టారే అన్నది నవ్వుతూ. అబ్బే అదేం లేదక్కా, మామూలుగా బాబాయ్ తీసుకురమ్మన్న సరుకులు సర్దుకోవడంలో ఆలస్యం, ఆ తర్వాత అంటూ నవ్వింది శ్రావణి. నువ్వేదో చేశావు, లేకపోతే మాకు మెసేజ్లు ఎందుకు పెట్టావు? కృష్ణవర్మ నిన్ను దూరంగా ఎందుకు తీసుకువెళ్తారు? లవ్ కిడ్నాప్ చేశారు అంటూ నవ్వింది గీతిక. ఆడవాళ్ళము సిగ్గుపడి చెప్పుకోవడం లేదు, మగవాళ్ళన్నీ చక్కగా చెప్పుకుంటున్నారు అన్నారు గీతిక ధరణి మూతి ముడుచుకుని. సరే సరే, ఏం జరిగిందో చెప్పవే బుజ్జి అన్నది గీతిక. జరగడానికి ఏముంది, జరగరానిదే జరిగింది అన్నది శ్రావణి. అమ్మో, పెళ్ళికి ముందే అన్నది గీతిక భయంగా. అంత లేదు లేవే, దాని వాలకం చూస్తే అలా లేదు, నువ్వేమీ చెప్పక్కర్లేదులే, మా మరిది గారిని కూడా మేమే అడిగి తెలుసుకుంటామన్నది ధరణి నవ్వుతూ. లేకపోతే నన్ను బాగా అల్లరి చేశాడక్క, అందుకే ఒక జలక్ ఇచ్చానంటూ నవ్వింది శ్రావణి. ఏం చేసావే చెప్పవే అంటూ ఆసక్తిగా అడిగింది గీతిక. ఏదో చేసే ఉంటుంది కృష్ణవర్మ గారిని, ఇంట్లో పెట్టి తలుపు గడియ వేసావా అన్నది ధరణి కళ్ళు పెద్దవి చేసి చూస్తూ. అది ఓల్డ్ మోడల్ అక్క అన్నది శ్రావణి నవ్వుతూ. గట్టిగా గిచ్చి పెట్టావా అన్నది గీతిక. ఆల్రెడీ అది ఎప్పుడో అయిపోయింది అక్క అన్నది శ్రావణి నవ్వుతూ స్టైల్గా. ఏమిటి ఏది అడిగినా కూడా చాలా తేలిగ్గా తీసేస్తున్నావు, నిజంగా జరగరానిది జరిగిపోయిందా అన్నది ధరణి. జరగరానిది జరగడానికి నేనేమైనా మామూలు అమ్మాయినా? హా హా హా, ఇద్దరక్కలకి ముద్దుల చెల్లెల్ని, మా అక్కాయిల అనుభవాలతో నాకు తెలివి ఉంటుంది కదా, బావగారులను చూస్తున్నాను కదూ, మనం ఎలా జాగ్రత్తగా ఉండాలో నాకు తెలుసు కదా అంటూ నవ్వింది శ్రావణి. ఏమీ ఎరగనట్టు ఉంటావు కదా, అన్నీ ఎప్పుడు గమనిస్తున్నావే బుజ్జి అన్నది ధరణి. అలా ఉంటుంది కానీ దానికి తెలివి ఎక్కువక్క, నన్ను కూడా ఇదివరకు బాగా తిట్టేది. అది బుజ్జి కాదు జేజమ్మ అన్నది నవ్వుతూ గీతిక. నువ్వేం చెప్పొద్దు వెళ్ళు, నేను పోతున్నాను బయటికి అన్నది ధరణి. నేను కూడా వెళ్ళిపోతున్నాను అన్నది గీతిక. సరే వినండి, మీకు అంత ఇష్టంగా ఉంటే సెన్సార్ కట్స్ లేకుండా చెబుతానంటూ నవ్వింది శ్రావణి. అవుట్ హౌస్కి వెళ్ళగానే అల్లరి మొదలుపెట్టారు కృష్ణవర్మ గారు. ఏం చేశాడు అన్నది ఆసక్తిగా గీతిక. ఏం చేస్తారో నీకు తెలియదా అన్నది ధరణి నవ్వుతూ సిగ్గుపడిపోతూ. అదే తెలుసులే పెళ్ళయ్యాక, పెళ్ళి కాకముందు ఎలా చేస్తారో అని. పెళ్ళైనా కాకపోయినా మగవాడు మగవాడే, ఆడది ఆడదే అంటూ నవ్వింది ధరణి. మరి నువ్వేం చేసావు పాపం అన్నది ధరణి. చూశాను చూశాను, మరీ ఎక్కువ అల్లరి చేసేస్తున్నాడు అందే రుక్మిణీదేవి స్టైల్ మార్చి సత్యభామ గెటప్లోకి వచ్చేసాను అంటూ నవ్వింది శ్రావణి.
అంటే కాలితో అతని తల్లని తన్నావా అన్నది గీతిక ఆశ్చర్యంగా. సరిపోయింది, సత్యభామ అనగానే అదొకటే గుర్తొస్తుంది అందరికీ. యుద్ధం చేయలేదు సత్యభామ, అలాగే మన శ్రావణి కృష్ణవర్మ గారి మీద రివర్స్ రొమాంటిక్ యుద్ధం చేసింది అంటూ నవ్వింది ధరణి. అవును కరెక్ట్ అక్క అంటూ నవ్వింది శ్రావణి. అంటే నువ్వే ఏమైనా చేసావా అన్నది గీతిక. అబ్బా చిన్ని అక్కకి ఎలా చెప్పాలి పెద్దక్క అన్నది శ్రావణి తల కొట్టుకుంటూ. సరే ఒక పని చేయండి, గీతికాని కృష్ణవర్మ గారు అనుకో, నువ్వు శ్రావణి, ఓకే ప్రొసీడ్, ఏం చేసావో ఇప్పుడు చూపించన్నది ధరణి నవ్వుతూ. సిగ్గుపడింది శ్రావణి. సిగ్గుపడింది చాలు కానీ చెయ్యమ్మా ఏదో ఒకటి అన్నది గీతిక నవ్వుతూ. కృష్ణవర్మ గారి స్టైల్లో నుంచుంది గీతిక. ఏం చేస్తావు అన్నది గీతిక. ఏం చేస్తానా అంటూ కళ్ళతో కవ్విస్తూ కృష్ణవర్మ గారి గుండెల మీద చేతులు పెట్టినట్టుగా గీతిక ఒంటి మీద చేతులు పెట్టేసరికి చక్కలు గింతలు పెడుతుంది. వద్దే వద్దు అంటూ అరుస్తుంది గీతిక. కళ్ళతో కవ్విస్తూ చేతులతో రెచ్చగొడుతూ అల్లాడించాను, ఒక్కసారిగా మంచం మీదకు తోసేశానంటూ గీతికను మంచం మీదకు తోసేసింది శ్రావణి. అమ్మ శ్రావణి, అమ్మో అన్నది ధరణి ఆశ్చర్యంగా. అమ్మో నేను ఇక్కడ ఇంకా నేను చేయలేను అక్క, నువ్వు నటించన్నది గీతిక ధరణితో. అమ్మో నా కడుపులో బిడ్డ, నేను నటించనన్నది ధరణి. ఇక పాపం గీతికను ఆట పట్టించింది శ్రావణి. ధరణి తల కొట్టినట్టు ఏడ్చినట్టుంది. అప్పుడు కూడా కృష్ణవర్మ గారికి హ్యాపీ టచింగ్ ఇచ్చావు కదా అన్నది నవ్వుతూ ధరణి. అబ్బా లేవే నవ్వొస్తుంది నాకు అంటూ అరుస్తుంది గీతిక. ఇంతలో దుర్గమ్మ గారు ఆ గది ముందుకు వచ్చి ఏమైంది, నా మనవాళ్ళు ముగ్గురు పైనే ఉన్నారు, మీరెందుకు అలా ఏదో జరుగుతున్నట్టు అరుస్తున్నారన్నది దుర్గమ్మ గారు. ఉండవే నానమ్మను ఒక ఆట పట్టించాలి అప్పుడు అని శ్రావణి వెళ్ళి నానమ్మ గీతికక్క మంచం మీద పడుకుని ఏంటో అరుస్తుంది, నాకేమీ తెలియడం లేదు, నువ్వు తొందరగా రా అంటూ దుర్గమ్మ గారిని చేపట్టుకుని లోపలికి తీసుకువెళ్ళింది శ్రావణి. ధరణి గీతిక నవ్వుతూ ఉన్నారు. ఏమిటే కదా, ఎందుకు నా మనవాళ్ళ మీద ఏదో చెప్పుకుంటున్నారు లోపలికి దూరి అన్నది దుర్గమ్మ గారు. సరే గీతికక్క గెస్ట్ హౌస్లో జరిగింది చేసి చూపిస్తానంటే నువ్వు వద్దంటున్నావు కదా, ఇప్పుడు నానమ్మనే కృష్ణవర్మ గారు నేనేం చేశానంటే అంటూ దుర్గమ్మ గారిని కూర్చోబెట్టి ఏం చేస్తావురా నన్ను అంటూ దుర్గమ్మ గారి కళ్ళల్లోకి చూస్తూ చేతులు ఆమె ఒంటి మీద పెట్టగానే చెక్కలు గెలి పెడుతుంది. వదలువే వదులు, నవ్వలేను అమ్మో ఓసే తింగర్ బొచ్చు వదలవే, గుండెల్లో నొప్పి కూడా వచ్చేలాగా ఉంది అంటూ నవ్వేసింది దుర్గమ్మ. ఇలా అల్లాడించి మంచం మీదకు తోసి అంటున్న శ్రావణి వైపు చూసి, ఏమిటి ఏమిటి నువ్వు చేసింది కృష్ణవర్మ పాపం అన్నది దుర్గమ్మ ఆశ్చర్యంగా బొగ్గ దగ్గర చేతులు పెట్టుకుని. అదంతేలే అంటున్న శ్రావణిని చూసి, దీనికి ముందు పెళ్లి చేయాలి, లేకుంటే మనందరికీ వచ్చింది తిప్పలు. ప్రతి ఒక్కరిలో కృష్ణవర్మ గారిని చూసి ఈ విధంగా అల్లరి చేస్తే ఇంట్లో ఆడవాళ్ళందరూ పరారవుతారు. నా మటుకు నేనే ఇంతటి దాన్ని నా ఒళ్ళు ఒక రకంగా అయిపోయిందంటూ నవ్వుతున్న దుర్గమ్మ గారి వైపు చూసి మనవరాలు ముగ్గురు పక్కపక్క నవ్వేశారు. నవ్వుతూ దుర్గమ్మ గారు, ఇదిగో సీను, వెంటనే నీ చిన్న కూతురికి ముడిపెట్టేయి, లేకపోతే ఇంట్లో ఆడవాళ్ళు చాలా కష్టాలు వస్తాయి, చెప్పుకోలేని కష్టాలంటూ నవ్వేశారు. ధరణి, గీతిక, శ్రావణి ఒక్కటే నవ్వులు గదిలో. నీకెంత ధైర్యం, నానమ్మను కూడా అల్లాడించావంటూ ఇద్దరూ నవ్వుతూనే ఉన్నారు. శ్రావణికి మనసంతా కృష్ణవర్మ గారి మీదకు వెళ్ళింది. పెళ్ళి అని అనకుండానే ఉండాలి, పెళ్ళి అని అన్న తర్వాత వ్యవహారమే మారిపోతుంది. మనసు మారిపోయింది, ఒళ్ళు మారిపోతుంది, తలుపులు అంతకన్నా మారిపోతున్నాయి. ఎక్కడా ఉన్నది తెలియడం లేదని అనుకుంటూ సిగ్గుతో నవ్వుకుంటూ ఉన్న శ్రావణిని ఆటలు పట్టించారు ధరణి, గీతిక. పైన రవివర్మ గారు, దేవ, కృష్ణవర్మ నవ్వుకుంటూ ఉన్నారు. రోజులు హాయిగా జరిగిపోతూ ఉన్నాయి. రేపు కావాల్సినవన్నీ రెడీ చేయాలి, బాబుకి బారసాల కావాల్సినవన్నీ తెప్పించారు దుర్గమ్మ గారు. బయట వాళ్ళని వద్దు అనుకున్నారు, కుటుంబ సభ్యుల వరకే అని ముందే చెప్పుకున్నారు. రాజశేఖర్ నిలయంలో ఉంటే అందరి సందడిలో బాగుంటుందని దామోదర్ వర్మ గారిని అక్కడే ఉంచుతున్నాడు కృష్ణవర్మ. తను వెళ్ళి ఇంటి దగ్గర హాస్పిటల్ దగ్గర చూసుకుంటూ ఉంటున్నాడు. కృష్ణయ్యకు పూజలు చేస్తూ ఉన్నది శ్రావణి. ఎలా ఉండే అమ్మాయిని ఎలా మార్చేసావు కృష్ణయ్య, నీ మాయతో ఒక్క కృష్ణుడిని నా జీవితంలోకి పంపించావు. ఎంత అల్లరివాడు, చెప్పడానికి సిగ్గుగా ఉంది. మీ కాలంలో ఫోన్లు లేవు కదా, ఇప్పటి కాలంలో ఫోన్లు వచ్చాయి, మెసేజ్లు చదువుతావా, చాలా ఘోరంగా ఉంటాయి. అలా అలా పెడతాడు మెసేజ్, చూస్తే రాత్రి నిద్ర పట్టదు అంటూ సిగ్గుపడుతూ ఉంది తన రూమ్లో ఉన్న కృష్ణయ్య వైపు చూసి శ్రావణి. ఇదిగో శ్రావణి, వెళ్ళి పెళ్లి కలల తర్వాత తర్వాత కిందకి రా, ముందు కావలసిన విషయాలు చూడండి అందరూ అంటూ పెద్దగా అరిచారు దుర్గమ్మ గారు. అయ్యో మర్చిపోయాను, కావాల్సిన పనులు చాలా ఉన్నాయి అంటూ కిందకి దిగుతూ ఉన్నది శ్రావణి. అప్పుడే లోపలికి వస్తున్న కృష్ణవర్మని చూస్తూ అలా నిలబడిపోయింది మెట్ల మీద శ్రావణి. చుట్టూ ఉన్న పరిస్థితిని మర్చిపోయింది. తెలివైన శ్రావణిలా లేక మామూలు అమ్మాయిలా కృష్ణవర్మ చూపుల్లో చిక్కుపడిపోయింది. అందమైన ప్రేమతో ఉన్న మనసులు అల్లుకుపోతాయి. దూరంగా ఉన్నా కూడా అవి పెనవేసుకుని ఉంటాయి. మధ్యలో ఎవరొచ్చినా ఎవరు వెళ్ళినా గ్రహించే పరిస్థితుల్లో వారుండరు. ఈరోజుతో పురుడు సమాప్తమవుతుంది. రేపటి నుంచి పెళ్లి కార్యక్రమాలు. కృష్ణవర్మ కొంచెం చూసుకోండి, నలుగురు వస్తూ పోతూ ఉంటున్నారు అని కృష్ణవర్మ భుజం మీద ఒకటి వేసి పరిస్థితిని కంట్రోల్కి తెచ్చాడు దేవా. హలో, నానమ్మ పిలుస్తుంది, ఇక మెట్లు దిగు బుజ్జి. కృష్ణవర్మ గారిని చూసింది చాలే అంటూ శ్రావణి మీద ఒకటి వేసి నవ్వింది గీతిక. శ్రావణి నవ్వుతూ మెట్లు దిగింది. ఉన్నది కొన్ని మెట్లు కానీ దిగుతుంటే మెట్లు దిగుతూ ఉన్నట్టుగానే అనిపిస్తుంది ఏమిటి అనుకుంది శ్రావణి. శ్రావణి మెట్లు దిగుతూ అడుగులో అడుగు వేసుకుంటూ జారి పడిపోబోయింది. కృష్ణవర్మ గారు వెంటనే పట్టుకున్నారు. అసలు నిజంగా జారావా లేక నా మనవడు వస్తున్నాడని జారిపోయావా అన్నది దుర్గమ్మ గారు నవ్వుతూ. Thank you అమ్మమ్మ, మా కష్టాలు అర్థం చేసుకునేది మీరే అంటూ నవ్వేశారు. ఇక చాలు లే అన్నాడు కృష్ణవర్మ తన చేతుల్లో ఉన్న శ్రావణి వైపు చూసి. ధరణి, గీతిక, రవివర్మ, దేవా అందరూ నవ్వేశారు. శ్రావణి మర్చిపోయి ఉండిపోయింది కృష్ణవర్మ గుండెల్లో. ఏమైంది తనకు? చుట్టూ ఉన్న ప్రపంచం కూడా మర్చిపోయానని సర్దుకుని అందరి వైపు కోపంగా చూసింది. లే అని కృష్ణవర్మ చెప్పినంత మాత్రాన నువ్వెందుకమ్మా బుజ్జి బంగారం, లేవాల్సిన పని లేదు, మీ బావగారులం ఇద్దరం ఉన్నాం కదా నీకు సపోర్ట్ అని నవ్వాడు రవివర్మ. కృష్ణవర్మ వైపు చూసి కన్ను కొడుతూ అందరూ నవ్వేశారు. చుట్టాలందరూ వచ్చారు. పురుడు మహోత్సవం ఇంటి సభ్యులతో ఆనందంగా జరిగింది. బ్రాహ్మణుడు వచ్చి పూజ చేసి రేపటి నుంచి పూజలు చేసుకోవచ్చు, అన్నీ చెయ్యవచ్చు, శుభకార్యాలు చేసుకోవచ్చు అని చెప్పారు. ఆ మాట అనగానే శ్రావణి కృష్ణవర్మ వైపు చూసింది. ఎప్పుడెప్పుడు ఆ రోజని నాకే తొందరగా ఉంది కృష్ణ, అలా మారిపోయింది నా మనసు, నీ ప్రేమలో మునిగిపోయింది, ఏం చేయను అని మనసులో అనుకుని నవ్వుకుంటూ ఉన్నది శ్రావణి. విశ్వనాథ్ గారి దంపతులు కొడుకు కోడలతో కలిసి నవ్వుతూ బాబుని ఎత్తుకుంటూ ముచ్చట చేస్తున్నారు. కుటుంబ సభ్యులతో కలిసి చాలా ఆనందంగా అందరూ బాబుని మెచ్చుకుంటుంటే సంతోషపడుతున్నారు. ఆనంద్ గారు, సుప్రజ, శ్రీనివాసరావు గారు, దేవిక అన్ని ఏర్పాట్లు జాగ్రత్తగా చూస్తున్నారు. వసుంధర గారు బాబు వైపు చూస్తూ రాజాలాగానే ఉన్నాడు అంటూ నవ్వారు. వీడియో కాల్లో ఒకసారి చూశాడు రాజా. నేను అక్కడ లేనంటూ బిక్కమొహం పెట్టుకున్నాడు కాసేపు. పెళ్ళికి ఇక్కడే ఉంటావుగా రాజా అంటూ నవ్వాడు కృష్ణవర్మ. అవును అంటూ నవ్వేశాడు రాజా. తమ్ముడితో అక్కలు ముగ్గురు మాట్లాడారు. బాబుని చూపిస్తూ నవ్వారు. దుర్గమ్మ గారికి ఆనందం అంతా ఇంతా కాదు. తన ముచ్చటైన మనవరాల జంటలను చూసి మురిసిపోతూ ఉన్నారు. ఇంటి ముందు కారు ఆగేసరికి ఆశ్చర్యంగా చూస్తున్నారు అందరూ. ఎవరికి రిలేటివ్స్కి చెప్పలేదు.
తలెత్తి చూసిన ఆనంద్ గారు ఆశ్చర్యంతో కోపాన్ని దాచుకుని అలా చూస్తూ ఉన్నారు. శ్రీనివాసరావు గారు ఇన్ని సంవత్సరాల తర్వాత యశోద ఎందుకు వచ్చినట్లు అని ఆశ్చర్యంగా అనుకుంటుండగానే యశోద భర్త తన కొడుకు కూతురుతో ఇంట్లోకి అడుగుపెట్టింది. దుర్గమ్మ గారికి పట్టలేని కోపం వచ్చేసింది. సీను, ఎందుకు పిలిచారు వీళ్ళను అంటూ గట్టిగా అరిచారు. అమ్మా, మీరు మాట్లాడకండి, ఒక్కసారి పదండి లోపలికి అంటూ లోపలికి తీసుకువెళ్ళాడు ఆనంద్ తల్లిని. అందరూ కూడా ఆశ్చర్యంతో ఏమీ తెలియనట్లు చూస్తున్నారు. యశోద అన్నట్లు ఆనందంగా చూస్తూ ఉన్నది దేవిక. దేవిక వైపు చూస్తున్న యశోద కళ్ళల్లో ఆనందం. ధరణికి ఎక్కడో చూసినట్టు ఉంది, గుర్తుకు వస్తుంది కానీ ఎవరో తెలియడం లేదు. దామోదర్ వర్మ గారు కూడా అందరితో పాటు ఆశ్చర్యంగా చూస్తున్నారు. యశోద నారాయణరావు అలాగే నిలబడితే కూర్చోండి అన్నది దేవిక వచ్చి. శ్రీనివాసరావు గారి వైపు చూడాలంటే భయం కలిగింది దేవికాకు. ఏమిటి అన్నట్లు చూస్తున్న భర్త వైపు చూసి దగ్గరకు వెళ్ళి ఇంటికొచ్చిన అతిథులను ఇంట్లో మన బంధువుల ముందు తేలిక చేయడం మంచిది కాదు, ఏదైనా ఉంటే తర్వాత మాట్లాడుకుందామని చిన్నగా చెప్పారు దేవిక. నా కొడుకు మురళి చదువులు పూర్తయ్యాక మా బిజినెస్ చూసుకుంటున్నాడు. అమ్మాయి రవలి అని దేవిక వైపు చూసి పరిచయం చేసింది యశోద. అక్కడున్న అందరూ పక్కకు తప్పుకున్నారు. ఏదో ఒక శుభకార్యం జరుగుతున్నట్టుంది వదిన అంటూ యశోద వైపు చూసి, అవును యశోద, ఆనంద్కు కొడుకు పుట్టాడంటూ నవ్వింది దేవిక. ఆనంద్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ధరణి, శ్రావణి, గీతిక ముగ్గురు అలా నిలబడి చూస్తూ ఉన్నారు. నా మేనకోడల్లా అంటూ నవ్వుతూ అడిగింది యశోద. అవును, ధరణికి గీతికకు పెళ్ళయిందన్నది దేవిక. అందరికీ భోజనం ఏర్పాట్లు చేస్తున్నారు, ఏమీ తెలియదన్నట్లు. శ్రీనివాసరావు గారు ఆనంద్ గారిని ఎవరు మావయ్య గారు వచ్చింది అని అడిగారు రవివర్మ. దేవకృష్ణ ఆనంద్ గారి వైపు చూశారు. అన్నయ్య తర్వాత పుట్టింది యశోదక్క అని చెప్పాడు ఆనంద్. అదేంటి, అమ్మమ్మకు ఒక కూతురు ఉన్నారా? ఆ విషయం ఎవరూ ఎప్పుడూ చెప్పలేదే అన్నాడు దేవా. చెప్పుకునే ఘనకార్యం ఏమీ లేదు అని పక్కకు వెళ్ళిపోయాడు ఆనంద్. ఏదో జరిగిందైతే ఈ ఇంట ఆడబడుచు కుటుంబం వచ్చిన వారు అని ముగ్గురు తోడల్లుళ్ళు చెప్పుకున్నారు. నా కుటుంబంతో నేను మాట్లాడాలి వదినా, మాట్లాడాల్సిన అవసరం వచ్చిందన్నది యశోద. ఆమెతో మాటలు పొడిగించాలన్న భయంగా ఉంది దేవికాకు. కానీ తన పెళ్ళైనప్పుడు దేవిక యశోద ఇద్దరు ఎంతో ఆనందంగానూ ఉండేవాళ్ళు. నిజానికి యశోద చాలా మంచి అమ్మాయి. దుర్గమ్మ గారి లాగానే బడా మాట్లాడేస్తూ ఆనందంగా ఉంచుతుంది ఇంటిని. ఒక రకంగా ఇప్పటి శ్రావణిలా అనిపించేది. ఆ రోజులు ఎలా మర్చిపోతాను అనుకుంది దేవిక. కానీ అత్తయ్య గారు ఊరుకోరు యశోద, మాట ఎత్తితే ఊరుకునేవారు కాదు. పిల్లలకు దాని గురించి అసలు చెప్పాల్సిన అవసరమే లేదని చెప్పేవారు.
ఆయనకు మరిది గారికి ఎలా అయినా చెప్పవచ్చు, కానీ అత్తగారి సంగతి ఏమిటో అనుకుంది భయంగా దేవిక. సుప్రజకు ఏమీ తెలియక భయంగా చూస్తూ ఉంది. ఇంట్లో ఏదో సమస్య ఉండేసరికి ఎక్కడి వాళ్ళు అక్కడ వెళ్ళిపోయారు. గీతిక, దేవిక, దేవా కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళారు. కుటుంబ సభ్యులు మిగిలారు. ధరణి వెళ్తూ తన కుటుంబంతో ఏం జరిగిందో ఫోన్ చేసి చెప్పు శ్రావణి అని గుట్టుగా చెప్పి వెళ్ళిపోయింది. కృష్ణవర్మ గారు తాతగారిని తీసుకుని తన ఇంటికి వెళ్ళిపోయారు అందరూ వెళ్ళినప్పుడే. రాజశేఖర్ నిలయంలో పండగ వాతావరణం జరుపుకుని ప్రస్తుతానికి నిశ్శబ్ద వాతావరణంలోకి వచ్చింది. బాబు ఏడుస్తూ ఉంటే సుప్రజ బాబుని తీసుకుని లోపలికి వెళ్ళింది. దుర్గమ్మ గారి గది బయట నిలబడ్డ యశోద, అమ్మా మీతో మాట్లాడాలి అన్నది. నాతో ఎవరో మాట్లాడాల్సిన అవసరమే లేదు అంటూ అప్పటి వరకు ఏడ్చి ఏడ్చి కళ్ళు ఉబ్బిపోయి ఉన్న దుర్గమ్మ గారు బాధగా చెప్పారు. దేవిక శ్రీనివాసరావు గారికి ఆనంద్ గారికి నచ్చజెప్పి ఉంది. నారాయణరావు గారికి పిల్లల పెళ్ళి ఆల్బమ్ ఇచ్చారు దేవిక. కాఫీ స్నాక్స్ కూడా ఆయన దగ్గరే పెట్టి వచ్చింది. మురళి రవలి ఇద్దరూ కూడా అలాగే నిశ్శబ్దంగా కూర్చుని ఉంటే దేవిక వారికి స్నాక్స్ పెట్టి, పెద్దవాళ్ళు ఏవేవో మాట్లాడుకుంటూ ఉంటారు, అవి మీకెందుకు అంటూ టీవీ పెట్టి శ్రావణి ఇక్కడ కూర్చోవచ్చి అని చెప్పింది దేవిక. చాలా అందంగా ఉన్న రవలి వైపు అలాగే చూస్తూ ఉన్నది శ్రావణి. ఏం చదువుతున్నావు అని అడిగింది శ్రావణి రవలిని. ఈ సంవత్సరం 10th class చదువుతున్నాను వదినా అని చెప్పింది రవలి. ఎక్కడా మీరు ఉండేది అన్నది శ్రావణి చెప్పింది రవలి. అంటే రవలి గ్రూప్ ఆఫ్ కంపెనీస్ మీవా అన్నది శ్రావణి. అవును వదినా అంటూ నవ్వింది రవలి. శ్రావణి వైపు చూస్తూ గమనిస్తున్నాడు మురళి. ఇలా నిశ్శబ్దంగా ఉండడం నాకు ఇష్టం ఉండదు. చాలా గల్లంతు చేస్తాను నేను ఇంట్లో. అందరూ ఒక రకంగా ఉన్నారు. మేము రావడం ఎవరికి ఇష్టం లేదు కాబోలు అన్నది రవలి ముఖం ఒకలా పెట్టుకుని. అమ్మ ఎన్నో సంవత్సరాల తర్వాత తన పుట్టింటికి రావాలని నాన్నగారిని ఒప్పించి తీసుకువచ్చింది. మాకు నానమ్మ తాతగారు లేరు. ఉన్నప్పుడు కూడా వాళ్ళు మా ఇంటికి రారు. నాన్నగారు తాతగారికి ఇష్టం లేని పెళ్లి చేసుకున్నారని, నాన్నగారికి ఇచ్చే ఆస్తులు ఇచ్చి తెగతంపులు చేసుకున్నారంటూ చెప్పింది తనకు తెలిసినది గబగబా రవలి. మావయ్య వాళ్ళను పలకరిద్దామని చూస్తే ఎవరికి వారు కోపంగా ఉన్నారు. నాకు భయం వేసిందని చెప్పింది రవలి. ఓహో, దుర్గమ్మ గారికి కూతురుంది. ఎప్పుడో లీలగా ఒక్కసారి మాట్లాడుకోవడం విన్నది. కానీ వెంటనే మానేశారు అమ్మ నానమ్మ.
మళ్ళీ ఆ విషయం ఎత్తలేదు. ఎవరూ పట్టించుకోలేదు. సరిపోయిందనుకుంది శ్రావణి. మురళి మాట్లాడుతూ ఎంటెక్ పూర్తయింది అని శ్రావణి వైపు చూసి నవ్వుతూ చెప్పాడు మురళి. రవళి గ్రూప్ ఆఫ్ కంపెనీస్లకు ఎండి అన్నయ్య. ఈ సంవత్సరమే చేశారు నాన్నగారు అంటూ నవ్వింది రవళి. మనం చాలా బంధువులమే కానీ మాకిన్నాళ్ళు తెలియదు. ఎందుకనో అమ్మ వారం రోజుల నుంచి గొడవ చేసి నాన్నగారితో మాట్లాడుతుంటే మేము అన్నీ తెలుసుకున్నాము. అప్పటి వరకు ఆమె తరఫు బంధువులు ఉన్నట్టు కూడా మాకు తెలియదు అన్నాడు మురళి. అవునా అంటూ నవ్వింది శ్రావణి. గుమ్మం దగ్గర నిలబడి నా కూతుర్ని లోనికి రమ్మని పిలవకపోయినా యశోద తనకు తానే వెళ్ళి దుర్గమ్మ గారి పాదాల మీద పడి ఏడ్చింది. నారాయణరావు గారితో మాట్లాడుతూ కూర్చున్నారు దేవిక. ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్ళిపోయారు శ్రీనివాసరావు గారు ఆనంద్ పని లేకపోయినా. తమ తల్లి ఏ నిర్ణయం తీసుకుంటుందో చూసిన తర్వాత ఏదైనా చేయవచ్చు అనుకున్నారు. కూతురు అలా బోరుమని ఏడ్చేసరికి కరిగిపోయింది దుర్గమ్మ. బయటపడలేదు. అమ్మా, నేను చేసింది తప్పే, నన్ను క్షమించు. కానీ కష్టకాలంలో ఉన్న నన్ను మామూలు ఆడదానిగా ఆదరించమ్మా అంటున్న యశోద మాటలకు పూర్తిగా మనసు కరిగిపోయింది దుర్గమ్మ గారికి. అమ్మా అంటూ కూతుర్ని పలకరించేసరికి తల్లి గుండెల్లో దాగి వెక్కి వెక్కి ఏడ్చింది యశోద. ఊరుకో తల్లి, నీ కంట్లో ఎన్నడూ కన్నీరు నువ్వు పుట్టి బుద్ధి వచ్చాక నేను చూడలేదు. ఆడబొడుచువి, అలా కంటనీరు పెట్టకు. కష్టకాలం ఏమిటి తల్లి, అలా మాట్లాడకు. అన్నయ్య తమ్ముడు పలకరించలేదని నేను లోపలికి వెళ్ళిపోయాను అని అలా కష్టకాలమని బాధపడకు అంటున్న తల్లి మాటలకు దుఃఖం వెలవెలా పొంగిపోయింది యశోదాకు. శ్రావణి మనసు మనసులో లేదు. పురుడు ఫంక్షన్ అయిపోగానే తన పెళ్లి గురించి అందరూ సరదాగా మాట్లాడుకుంటూ ఆనందాలు పంచుకోవాలి అక్క వాళ్ళతో అనుకుంది. ఇప్పుడు వీళ్ళు ఎందుకు వచ్చినట్టు ఇన్ని సంవత్సరాల తర్వాత రావడం అంటే ఏదో పెద్ద కారణం ఉండి ఉంటుంది. అత్త గురించి ఒక మాట కానీ ఒక ఫోటో కానీ ఆమె విషయం ఏమీ తెలియకుండా ఎందుకు ఉంచారు రాజశేఖర్ నిలయంలో? అంత తప్పు ఏం చేసిందన్న ప్రశ్నలు శ్రావణి మనసులో మెదులుతూనే రవళితో మురళితో మాట్లాడుతూ ఉన్నది శ్రావణి. నారాయణరావు గారు దుర్గమ్మ గారు ఉన్న గదిలోకి వచ్చారు. నమస్కారం అండి అత్తయ్య గారు అంటూ అప్పటి వరకు ఎప్పుడూ ఆమెతో మాట్లాడినదే లేదు. రండి అల్లుడు గారు అంటూ పైకి లేచి కూర్చోమని గౌరవించింది దుర్గమ్మ. నారాయణరావు యశోద ఇద్దరూ కూర్చుని ఉన్నారు దుర్గమ్మ గారి గదిలో. మంచినీళ్ళు ఇద్దామని వచ్చిన శ్రావణి తన నానమ్మ గదిలోకి వాళ్ళు వెళ్ళడం గమనించింది.
వాళ్ళెందుకు వచ్చారు ఏం చెప్తారు? కొంపతీసి పెళ్లి సంబంధం అడగడానికి వచ్చిందా ఏమిటి అత్తమ్మ అనుకున్న శ్రావణిలో కోపం మొదలైంది. బుజ్జి బుజ్జి అంటే బుజ్జి పిల్లని అనుకుంటోందేమో ఈ దుర్గమ్మ. నాకేదైనా పెళ్లి విషయం మార్చి చెప్పిందంటే మాత్రం ఇంకేమీ ఉండదని కోపంగా అనుకుంది శ్రావణి. దేవిక సుప్రజ ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉన్నారు. యశోద గారు ఎవరు? ఏమిటక్క ఆడపడుచు మరి ఎందుకని ఇన్ని రోజులు మన ఇంటికి రాలేదు అని ప్రశ్నించింది సుప్రజ. అందరూ కోపంగా ఉన్నారు ఎందుకు మరి ఈ సమయంలో తను ఎందుకు వచ్చారు కుటుంబంతో కలిసి ఇన్ని సంవత్సరాల తర్వాత అన్నది సుప్రజ. ఇప్పుడు ఎందుకు వచ్చారో నాకు అర్థం కాలేదు సుప్రజ. కానీ మా పెళ్లి చూపులప్పుడు, పెళ్లి జరిగినప్పుడు చాలా హడావుడి సందడి అంతా కూడా యశోద ఆనంద్ వాళ్ళదే. చాలా సరదా చేశారు. ఎంతో ఆనందంగా ఉండేవాళ్ళు. అత్తయ్య గారికి యశోద అంటే పంచప్రాణాలు. తండ్రి దగ్గర గారాబం ఎక్కువ అంట యశోదాకు. నేను కాపురానికి వచ్చేసరికి యశోద ఆడిందాట పాడింది పాటగా ఉండేది. అలా ఆనందంగా 4 ఏళ్ళు గడిచిపోయాయి. మేమిద్దరం వదిన మరదలనే దానికన్నా మంచి స్నేహితులుగా కలిసిపోయాము. యశోద ఏ విషయం అయినా కూడా నాకు చక్కగా చెప్పేది. అంత స్వతంత్రంగా ఉండి ఆనందంగా ఉన్న కాలం తర్వాత యశోదకు చాలా గొప్ప సంబంధం చూశారు. అత్తయ్య గారికి సంబంధాలు ఒక పట్టాన నచ్చవు. సాంప్రదాయాలు అన్నీ కావాలి అంటారు. పైగా పిల్ల పిల్లోడు ఈడు జోడు అన్నీ చూసి చేస్తారు జాగ్రత్తగా. అలా 5-6 సంబంధాలు తనకి నచ్చలేదని ఒక సంబంధం నచ్చడంతో పెళ్లి చూపులకి రమ్మన్నారు. ఆ రోజు యశోద పెళ్లి చూపులు. అప్పటికి ధరణి పుట్టింది. 4 ఏళ్ళ పాప. వాళ్ళ అత్త దగ్గర ఎక్కువ ఆడుకునేది. అత్త రంగు నాకెందుకు రాలేదంటూ ప్రశ్నలు వేస్తే యశోద, నువ్వు నాకన్నా అదృష్టవంతురాలివి, బాగా చదువుకుంటావు తల్లి, అందుకే నీకు రాలేదంటూ చక్కగా చెప్పేది. రంగు ముఖ్యం కాదు, ఏదో ఒక ప్రతిభ ఉండాలని దగ్గర కూర్చోబెట్టుకుని చక్కగా అక్షరాలు నేర్పించేది. మాస్టర్ గారు చెబుతున్న చదువు పట్ల ఎంతో శ్రద్ధగా చూడాలి, ఇష్టంగా చదువుకోవాలి, చదువు మీద దృష్టి పెట్టాలంటూ చెప్పేది యశోద ధరణికి. అప్పటి నుంచి ధరణికి చదువు మీద దృష్టి పెరిగింది. యశోద గదిలో పడుకునేది ఎక్కువగా ధరణి. అత్తయ్య గారు చెప్పిన సంబంధం వాళ్ళు వచ్చారు ఒకరోజు. యశోద వాళ్ళకు బాగా నచ్చింది. అబ్బాయి కూడా చాలా బాగా నచ్చాడు అందరికీ. మగపెళ్లి వాళ్ళు అమ్మాయి చాలా నచ్చిందని చెప్పారు అత్తయ్య గారు కూడా. బావగారిని ఆనంద్ని అడిగి నిర్ణయం తీసుకున్నారు. యశోద కూడా సంబంధం ఒప్పుకుంది. అంతా బాగానే ఉంది. పెళ్లి ముహూర్తాలు పెట్టుకోవడానికి 6 నెలల సమయం బాగోలేదు. ఇంతలో టీచర్ ట్రైనింగ్ తనకు ఇష్టమని వెళ్ళింది యశోద.
తర్వాత 6 నెలలకి ముహూర్తాలు పెట్టుకుందామంటే పెళ్ళికొడుకు ఇంటి పేరు వాళ్ళు చనిపోయారు. ఆ తర్వాత ఏవో ఇబ్బందులు అన్నారు. ఇక ఏ విషయమో తెలియదు. యశోద ఒకరోజు పెళ్లి చేసుకుని వచ్చింది. అందరికీ మతిపోయింది. తీరా చూస్తే పెళ్లి చూపుల్లో పెళ్లి కొడుకుతో వచ్చిన ఫ్రెండ్ని పెళ్లి చేసుకుంది. అత్తయ్య గారి ఆవేశానికి అంతు లేకుండా పోయింది. మా గడప తొక్కితే ఊరుకోను అంటూ శబ్దం చేశారు. కూతురికి ఇవ్వాల్సిన డబ్బు, ఆస్తి పత్రాలు, నగలు అన్నీ కూడా ఒక పెట్టెలో పెట్టి ఇచ్చారు అత్తయ్య గారు. అక్కడ పెట్టమన్నారు నన్ను. వద్దు అంటూ ఇద్దరూ వెళ్ళిపోయారు. ఆ వెళ్ళడం వెళ్ళడం మళ్ళీ ఇప్పుడే నేను చూసింది. అసలు కుదుర్చుకున్న సంబంధానికి అలా చేసి ఆ అబ్బాయి ఫ్రెండ్ని పెళ్లి చేసుకోవడం అత్తయ్య గారు భరించలేకపోయారు. జబ్బు పడ్డారు. అప్పుడు చాలా భయం వేసింది కొన్నాళ్ళకు, కానీ మర్చిపోలేదు యశోద సంగతి అత్తయ్య. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. మీకు కనుక స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసుకుని, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో ప్రసారం అవుతున్న positive thoughts written by Shri Komanapalli Ganapathirao గారు కూడా చదివి మీ అమూల్యమైన సమీక్షలు తెలియచేయండి. ఉంటాను.